జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లా కేంద్రంలో న్యూ బస్ స్టాండ్ సమీపంలో ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ మాట్లాడుతూ వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని, ఇచ్చినట్లయితే యజమానులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఈ విధంగా హెల్మెట్ తప్పక ధరించాలని, వాహనాలకు సంబంధించిన పత్రాలు లేకుండా వాహనాలు నడపరాదని, హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, ర్యాష్ డ్రైవింగ్ చేయరాదని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
బండి ఎవరి పేరు మీద?
సరే.
పట్టుకోండు.
ఏదైనా బాగుంటుంది నాగానే పెద్దరాయి పోవాలి. అది పైన నడుపుతారు.
ఏ బ్రదర్, ఇది ఎవరిది బండి? మరి గీడెందుకు పెట్టినవా? అక్కడ పక్క పెట్టాలని అక్కడ పెట్టు, దాని పక్క పెట్టు.
పంపిస్తా ఎందుకు వస్తుంది కానీ.
జిల్లా Superintendent of police Shri Ashok Kumar I P S గారి ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఈరోజు నెంబర్ ప్లేట్ లేని వాహనాలను ఇరవై వాహనాలను డీటైన్ చేయడం జరిగింది. ఈ వాహనాలకు నెంబర్ ప్లేట్ సరిగ్గా లేకపోవడం వలన వీటిని డీటైన్ చేస్తూ పోలీస్ స్టేషన్కి తరలించడం జరుగుతుంది. మరియు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వాహనదారుడు ఆ, తప్పనిసరిగా నెంబర్ ప్లేట్లు ధరించి, హెల్మెట్లు ధరించి, సరైన ధృ- ధృవపత్రాలతో ఆ, వాహనాలని నడపాల్సిందిగా ఆ, సూచన.